బల్కంపేట ఎల్లమ్మ కళ్యాణం అనంతరం మంత్రి పొన్నం ప్రభాకర్ మీడియాతో మాట్లాడుతూ, ఎల్లమ్మ తల్లి భక్తుణ్ణి నేను, మహిళలు ఇబ్బందులు పడుతున్నారని పరిస్థితులు చక్కదిద్దడానికి అక్కడ కూర్చున్నాం. అధికారం హోదాతో రాలేదు, భక్తులుగా వచ్చాం. ఐపీఎస్ అధికారి ఉండి అన్ని చక్కదిద్దాలి. మేనేజ్మెంట్ లోపం జరిగింది. మేయర్ కింద పడే పరిస్థితులు ఏర్పడ్డాయి. మహిళలు ఇబ్బందులు పడితే బాధ్యతగా సీరియస్ అయ్యాను. తోపులాట నివారించేందుకు కొద్దిసేపు ఆగాము. మహిళా రిపోర్టర్కి ఎదురైన చెడు అనుభవానికి క్షమాపణ చెబుతున్నాం. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చూసుకుంటాం. కళ్యాణం అద్భుతంగా జరిగింది అని తెలిపారు.
తప్ప రాంగ్ ఇంటరప్షన్ చేయకండి. మేము అమ్మవారి భక్తులు. దీన్ని చూసుకొని భవిష్యత్తులో మేము గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశించినారు. సీరియస్ గా పోలీసులు తప్పకుండా శాంతి భద్రతల పని, దేవాదాయ శాఖ ఏర్పాట్ల పని, మిగతా శాఖలన్నీ సక్రమంగా జరగాలని కోరుకుంటా ఉన్నాం.
పొన్నం గారు ఇటు ఇటువంటి కొంచెం.
ఓకే, కళ్యాణం ఎలా జరిగింది ఇదంతా చెప్పండి.
కళ్యాణ అద్భుతము, లోక కళ్యాణము, మా ప్రభుత్వానికి నిండుగా ఆశీర్వచనము.
తల డౌన్ చేయండి.
ఈ రోజు సమస్త ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని ఆ అమ్మవారి ఇక్కడ 1100 సంవత్సరాల క్రితం ఏర్పడినటువంటి బల్కంపేట ఎల్లమ్మ అందరిని చల్లగా చూడాలి. శ్రీమాత్రే నమః. అందరూ విజయీ జై కళ్యాణం, విజయీ పరమా రూపం జై జయం జై యశోదాహి. అందరు కూడా బాగుండాలి, అందరి పెద్ద కీర్తి ప్రతిష్టలు రావాలి, అందరికి మంచి జరగాలి, శుభం జరగాలని ఆ అమ్మవారిని కోరుకుంటారు.
కళ్యాణం చాలా వైభవంగా అయింది. మేము అనుకున్న ప్రకారంగానే అయింది. కొంచెం అన్న చెప్పినట్టు కొంచెం ఇబ్బందులు ఎక్కడైతే అది కూడా మేము ప్రజలకు ఇబ్బంది కాకూడదు అనేసి అక్కడే కారు దిగి రావడం జరిగింది.
ప్రజలకు.
అండ్ మహిళలకి ఎస్పెషల్లీ మీరు రిపోర్టర్ కంప్లైంట్ చేస్తేనే మేము కూడా అక్కడ కూర్చుని వేరే మహిళల్ని కూడా అంటే సాఫీగా వాళ్ళు రావాలని పోలీస్ కి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడమే జరిగింది.
మేడం ఇటు.
కానీ ఏ విధంగా కూడా అలగడం అంటే అమ్మవారి దగ్గర మేము ఎందుకు అలగాలి? మా గవర్నమెంట్ లో మేము అలిగితే ఇది ఎక్కడ ఇది న్యాయం?
మేడం.
అంటే మేమేమి అంటే ఇబ్బంది కాదు ఒక్కసారి.